అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయేది ఒక భార్య భర్త కుటుంబంలో జరిగే విషయాలు చెప్తున్నానండి. భర్త ఎప్పుడైనా సరే పిల్లల కోసం, భార్య కోసం కష్టపడి రెక్కల ముక్కలు కట్టుకొని అతను పని చేసి ఆ బిడ్డల్ని ఉన్నత స్థితికి తీసుకురావాలని ఎంతో ఆరాటపడుతుంటాడు. పెళ్ళైన కొత్తల్లో ప్రేమగానే చూసుకుంటాడు భార్యని. పిల్లలు పుట్టి పిల్లలు పెద్దోళ్ళు అయినాక ఆ పిల్లల కోసం తపన పడుతుంటాడు. ఎందుకంటే పిల్లల్ని మంచి భవిష్యత్తు ఇవ్వాలి, వాళ్ళకి, వాళ్ళని బాగా చూసుకోవాలి అని చెప్పి తండ్రి ఎప్పుడు కూడా చాలా కష్టపడుతుంటాడు. ఇది ఇంట్లో కూర్చొని ఎవడన్నా పరిచయం అయినాడు అనుకోండి, ఎవడన్నా ఎక్కడో చోట పరిచయాలు అవుతుంటారు. వాడు ఎలా ఉంటాడు, ఇక వాడు మంచి తీపి మాటలు చెప్పటము, దీన్ని ప్రేమ కురిపించటము, దీన్ని గిఫ్ట్లు ఇవ్వటము, అలా చేసేసరికి ఈడే మంచోడు, నా భర్త ఏ రోజు కూడా ఒక చీర తెచ్చి ఇవ్వలేదు, వీడు చీర తీసుకొచ్చి ఇచ్చాడు, నేనంటే ఎంతో ప్రేమ, నన్ను బాగా చూసుకుంటాడు, నన్ను జీవితాంతం చూసుకుంటాడు, నన్ను బాగా దగ్గరికి తీసుకుంటున్నాడు, బాగున్నాడు నాతో అని చెప్పేసి ఇది అనుకొని పిల్లల్ని వదిలేసి, భర్తను వదిలేసి, మంచి సంసారాన్ని వదిలేసుకొని వాడితో వెళ్ళిపోయింది ఒక ఆడది. దానికి కథ చెప్తానండి ఈరోజు. వెళ్ళింది, పిల్లలు ఒక వారం రోజులు కొంచెం బాధపడి ఉంటారేమో. అసలు వాళ్ళైతే అసలు తల్లి గురించి ఆలోచించట్లా, వాళ్ళ స్కూల్కి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఆయన పనికి ఆయన వెళ్ళిపోతున్నాడు. దాని తల్లిదండ్రులే ముసలోళ్ళు, ఇక వాళ్ళకి వాళ్ళ వాళ్ళు తెచ్చుకొని వాళ్ళకే సరిపోద్ది. ఈమె వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఇది ఇతనైతే అసలు దాని గురించి ఆలోచించుకోవట్లే భర్త. ఎందుకంటే ఆ ముగ్గురు పిల్లల్ని చంపేసిపోయింది, దానిలాగా కాకుండా పిల్లల్ని బతికి ఓ బతికున్నారు, వాళ్ళని ఏమి చేయకుండానే వాడితో వెళ్ళిపోయింది. దానికన్నా ఇదొకరో బెస్టే. వెళ్ళిపోయి అక్కడ ఒక నెల రోజులేమో ఉంది. ఉండేసరికి అప్పుడు ఆమెకి ఆమెకు పట్టిన పొరలు ఉంటాయి చూడండి, పొరలు, అది దానికి పట్టిన తలకాయలో పట్టిన కొవ్వు అంతా విడిపోతుంది అనమాట. వాడు ఏమంటున్నాడు, ఇలాగా ఎవరితో నన్ను వెళ్ళిపోయినావా, ఎవరితో నన్నా నా ఎంతమందితో నువ్వు ఎఫ్ఐఆర్ పెట్టుకున్నావు, ఎంతమంది కాడ పండుకున్నావు, నేను ఒక్కడినేనా లేకపోతే ఇంకా ఎవరితో నన్ను వెళ్ళిపోయినావా, ఇట్లాంటి మాటలు ఆమెని గలీజ్గా మాట్లాడుతున్నాడు. మాట్లాడేసరికి అప్పుడు వదిలిపోతున్నాయి పొరలు. ఈడేంది ఏ రోజు కూడా నా భర్త ఒక్క మాట అనలేదు, ఈడు ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి బాధపడుతుంది.
కానీ దేవుడు దానికి తగిన శిక్ష వేశాడు. ఎందుకంటే ఆవిడికి వాడేం చూడడు, ఒక ఒక సంవత్సరం కూడా ఉండడు ఆవిడతోటి. ఇంక ఇంకొక దేవతన్న కుదిరిందంటే దాన్ని తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతాడు. వాడికి పెళ్ళి లేదు, పెటాకులు లేవు, ఏమి లేవు. ఎవరు ఇస్తాడు పిల్లని? వాడికి ఏం పని పాట లేదు. వాళ్ళని వీళ్ళని బెదిరించేది, డబ్బులు తీసుకొచ్చుకునేది, అప్పులు చేసేది, ఈ విధంగా గిఫ్ట్లు ఇచ్చేది ఆడవాళ్ళకి, వాళ్ళని మోసం చేసేది, వాళ్ళని ఒక రెండు నెలలు మూడు నెలలు వాడుకునేది, వెళ్ళిపోయేది, మళ్ళీ ఇంకో దానికి అడిగి వెళ్ళేది. ఇక వాడు బతుకంతా ఇంకా అంతే. అవి తెలుసుకోలేక జీవితాంతం నన్ను సాగుతాడు, నన్ను చూస్తాడు, బాగా నాకు హగ్గులు ముద్దులు ఇస్తున్నాడు అని చెప్పేసి ఈ మాదిరిగా వెళ్ళి జీవితాల్ని నాశనం చేసుకుంటున్నాయి, కాపురాల్ని నాశనం చేసుకుంటున్నాయి, ఆ పిల్లల భవిష్యత్తుని పాడు చేస్తున్నారు, ఆ పిల్లలకి విలువ లేకుండా చేస్తున్నారు, సమాజంలో గౌరవం లేకుండా చేసుకుంటున్నారు. ఆ విధంగా వెళ్ళిపోయింది. కానీ ఎప్పటికైనా కష్టాలు పడుతుంది, దేవుడే శిక్ష వేసాడు. పిల్లల్ని వచ్చే నెక్స్ట్ క్లాస్కి మంచి హాస్టల్లో వేసి, అతను మంచి స్కూల్లో వేసి చదివించాలని అతను ఆరాటం. పాపం చాలా మంచివాడు. అతనికి ఎప్పటికైనా మంచికి మంచి రోజులే ఉంటాయి, చెడుకి చెడు రోజులే ఉంటాయండి. ఇలాంటి వాళ్ళు ఇలా ఎన్నో టీవీల్లో, సోషల్ మీడియాలో చూస్తూనే ఉంటారు. అయినా సరే ఇలాంటి రిపీట్ తప్పులు చేస్తానే ఉంటున్నారు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి కనువిప్పు కొంతమందికైనా వచ్చిద్దని చెప్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.